భగభగ మండే ఆ సూర్యుడు నేలకు నేరుగా, అతిథిగా వచ్చే ఓ నిప్పుల వర్షం తీరుగా, చెమటలు పుట్టే ఆ మంచుకు సైతం జోరుగా, మెరుపుగా చేరే చీకట్లో కిరణం లాగా. హే, వీడే, నేడే బందీ చేసేస్తాడే. హే, వీడే, నేడే వేడో తేల్చేస్తాడే.
బస్సులు కూడా మళ్ళీ కొత్తగా తీసుకొని వస్తాం. అది కాకుండా ఇంకా ఒక 10 నుంచి 12 బస్సులు రిక్వెస్ట్ ఉంది మన ఆర్టీసీ నుంచి. అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాను, మన ముఖ్యమంత్రి గారి దృష్టికి, మన మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. తొందరలోనే వాటిని కూడా తీసుకొస్తాం. అది కాకుండా కొద్దిగా బస్ స్టాండ్లో మన వాళ్ళందరూ కూడా, డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా దాదాపు 34, 30, 35 సంవత్సరాల పైన అయిపోయింది బస్ స్టాండ్ కట్టి, చాలా దెబ్బతింది అని చెప్పారు. వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తొందరలోనే వాటికి ఏ విధంగా మనం చేయాలనేది కూడా ఒక ఆలోచన చేస్తాం. అద్దంకి నుంచి హైదరాబాద్కి, అద్దంకి నుంచి మన బెంగళూరుకి ఏసీ బస్సు కూడా కావాలని అడుగుతున్నారు. వాటిని కూడా ఇప్పుడే రిక్వెస్ట్లు వచ్చింది. కొన్ని చోట్ల గ్రామీణ ప్రాంతాల్లో స్కూల్కి వెళ్తున్న పిల్లలకి బస్సు అందుబాటులో ఉండలేదని, కొన్ని చోట్ల బస్సులు సర్వీసులు కొద్దిగా పెంచమని అడుగుతాం. ఇవన్నీ కూడా కొన్ని రిక్వెస్ట్లు వచ్చినాయి. వాటిని కూడా ఆలోచించి ప్రభుత్వం వచ్చి 3 నెలలు అయింది, మీ అందరికీ తెలియదు కాదు. వచ్చిన తర్వాత ఇప్పుడు ఇమీడియట్గా 2 బస్సులు, ఒక్కో బస్సు 40 లక్షల రూపాయలతో శాంక్షన్ చేయించాం. మన అద్దంకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1500 బస్సులు శాంక్షన్ చేయడమే కాకుండా అన్ని బస్ స్టాండ్లకి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు అందుబాటులో తీసుకురావాలి ఆర్టీసీ సర్వీసులు అనే మంచి ఉద్దేశంతో వాళ్ళ 1500 బస్సుల్ని అన్ని బస్ స్టాండ్లకి సర్వీస్ కోసం ఉపయోగించడం కోసం ఇవ్వడం జరిగిందనమాట. రాబోయే రోజుల్లో ఇంకా చాలా పెద్ద ఎత్తున ఆర్టీసీని బలోపేతం చేయడం కోసం మన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటాం.